హలో నమస్తే, welcome to Vijaya home and vlogs. ఏంటి ఇన్ని బట్టలు తీసుకుని వచ్చాను అనుకుంటున్నారు కదా, నా దగ్గర ఉన్న లాంగ్ ఫ్రాక్స్ డిజైన్స్ అన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదేంటంటే శారీని లాంగ్ డ్రెస్ కింద కన్వర్ట్ చేసుకున్నాం అనమాట. నేను ఓన్ గా స్టిచ్ చేసుకున్నవి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా చక్కగా ఇంట్లో ఉన్న శారీస్ ఇలాగా లాంగ్ డ్రెస్లు స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఒక ఐడియా ఉంటుందని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. పదండి మొత్తం అన్ని చూపించేస్తా. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూపిస్తానండి. చాలా రోజులైంది స్టిచ్ చేసి అయితే, నాకు చాలా చాలా ఇష్టమైన డ్రెస్ అనమాట. ఇది నెట్టెడ్ క్లాత్ అండి. ఈ డ్రెస్ అయితే లంగా ఓణి శారీ అండి. పైన మనకి ఇలాగ ఓణిలా వస్తుంది కదా, అది నెట్తో వచ్చింది. దాన్నేమో ఇలా డ్రెస్ లా స్టిచ్ చేశాను. మిగిలిన శారీలో పార్ట్ ఉంటుంది కదా, అది కూడా డ్రెస్ చేశాను. కాకపోతే అది నేను వాడట్లేదని ఎవరికో ఇచ్చేసానండి. చాలా రోజులు అయిపోయింది ఇది కుట్టయితే. ఇంక ఇది వరకు చూపిస్తున్నాను. ఇదేంటంటే నెట్ క్లాత్. దీనికి లైనింగ్ వచ్చి లోపల కొంచెం సాటిన్ టైప్ ఉంటుంది కదండి, షైన్ అవుతూ ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ వేసాను అనమాట. దీనివల్ల నెట్ అనేది షైన్ అవుతూ ఉంటుంది. మనకి ఇది రేట్ కూడా ఎక్కువ ఉండదు. ఈ లైనింగ్ వచ్చి మీటర్ మనకి ఎయిటీ రూపీస్ ఎంతో పడుతుంది. చాలా రోజులు అయింది కదా నేను తీసుకుని. ఇంకా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బ్లౌజ్ పీస్ ఆఫ్ పట్టు ఉంటుంది కదండి, మనకి తానులో దొరుకుతాయి, అది తీసుకున్నాను. అది తీసుకుని ఇలాగా బాడీ పార్ట్కి అయితే తీసుకున్నాను. ఇంకా ఇదే కింద పెట్టిన నెట్ క్లాత్ని ఇలాగా ఫ్రంట్ పైన పాట్లీ బటన్స్ ఇచ్చేసి లేస్ వేసి చిన్న పైపింగ్ పెట్టేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నానండి. లైనింగ్ హాఫ్ హ్యాండ్కి హాఫ్ హ్యాండ్కి లైనింగ్ వేసి మిగిలింది అయితే ఇలా వదిలేసాను. మొత్తం కావాలన్నా కూడా లైనింగ్ వేసుకోవచ్చు. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఇంతే. అదైతే ప్లెయిన్గా పైపింగ్ ఇచ్చేసి లేస్ వేస్తాను. ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. ఈ డ్రెస్ వేసుకున్నా కూడా మనం చాలా సన్నగా కనిపిస్తాం అనమాట. నెట్ క్లాత్ కదా, ఎక్కువ వెయిట్ ఉండదండి, చాలా బాగుంటుంది. పైన బాడీకి వేసిన క్లాత్ ఉంది కదా, అదే క్లాత్ని నేను ఇక్కడ బార్డర్ కింద వేసాను. బాడీ పార్ట్కి వేసిన క్లాత్ ఉంది కదా, దీనికి పైపింగ్ వేసి పాట్లీ బటన్స్ పెట్టాను కదా గ్రీన్ కలర్లో, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ నేను టూ లైన్స్ కింద బార్డర్ అయితే వేసుకున్నానండి. ఇలా ఉంటుంది. సర్కిల్ అంబ్రిల్లా అయితే కాదు, సెమీ సర్కిల్ అనమాట. కానీ మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫిట్ కూడా చాలా బాగానే వస్తుందండి, గేరా బాగుంటుంది. అలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇదైతే. ఫస్ట్ అయితే ఇది, నెక్స్ట్ చూపిస్తాను. ఇవన్నీ కూడా శారీసేనండి. ప్రతి ఒక్కటి కూడా నేను కటన్ శారీస్ ఉంటాయి కదా, వాటితో కుట్టుకున్నాం అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చి ఇది, ఇది కూడా శారీ అండి. ఇది ఏదో శారీ మోడల్ అనమాట. వీటిలో పట్టు శారీ టైప్లో వచ్చాయి, కాకపోతే ఇది నార్మల్ శారీ, కొంచెం షైన్ అవుతూ ఉంటుంది. ఇదైతే నేను ఫ్రిల్స్ పెట్టుకుంటాను. లాస్ట్ టైం ఒక వీడియోలో మీకు వేసుకున్నాను కూడా, ఇది మీరు చూసే ఉంటారు.
పైన అయితే ప్రిన్సెస్ కట్ మోడల్ ఇచ్చానండి. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. నేనైతే ఎక్కువగా షార్ట్ వేయను హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ కానీ లేదంటే త్రీ బై ఫోర్త్ కానీ నాకు అలవాటు. దీనికి కూడా ఫ్రంట్ అంతా పాట్లీ బటన్స్ వేసాను, హ్యాండ్స్కి కూడా అదే. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పాట్ నెక్ తీసుకున్నానండి. ఇది వచ్చి బోట్ నెక్ మోడల్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్కే. దీనికి వచ్చి పాట్ నెక్ లాగా చిన్న సర్కిల్ లాగా ఇచ్చాను. నేనైతే ప్రతిదానికి కూడా ఇలా హ్యాంగింగ్స్ హెవీగా పెట్టుకుంటాను కొంచెం. ఈ డ్రెస్ మొత్తం ఫుల్ లాంగ్ అండి, పైనుంచి ఫుల్ లాంగ్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం వెయిట్ అనిపిస్తుంది డ్రెస్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చి ఇంకొకటి, ఇది కూడా సెమీ అంబ్రిల్లానే, ఎక్కువ అంబ్రిల్లా శారీ మొత్తం పెట్టలేదన్నమాట. ఇదండి మన యూట్యూబ్ ఛానల్ లోగో ఉంటుంది కదా, ఆ లోగోలో వేసుకున్న డ్రెస్ అయితే ఇది. కాకపోతే దీన్ని కొంచెం మార్చేసాను అనమాట. దాంట్లో అయితే ఇదంతా కొంచెం హెవీ డిజైన్ ఉంది, అది వాడేసాం కదా చాలా సార్లు అని అదంతా తీసేసి ఇలాగ చిన్న ఫ్లవర్ వేసి ఇక్కడ అది కొంచెం పూసలు అయితే కుట్టాను. ఇది కూడా నాకు చాలా ఇష్టమైన డ్రెస్ అండి. ఇలా హ్యాండ్కి వచ్చేసి చివర ఫ్రిల్స్ లాగా పెట్టాను అనమాట. ఆ టైంలో ఫ్రిల్స్ ఎక్కువ వాడాం కదా అలా. ఇక కింద దీనికి బార్డర్ వచ్చేసి ఇది శారీ కదండి, శారీకి బార్డర్ వచ్చింది లేస్ లాగా, ఇలా సింగిల్ లేస్ లా వస్తుంది అనమాట శారీకి. దాన్ని బ్యాక్ సైడ్ సింగిల్ గా వేసాను, ఫ్రంట్ సైడ్ వచ్చేసి డబుల్ వేసాను అనమాట. ఒకదానిపైన ఒకటి జాయిన్ చేసి ఇలా వేసాను. ఇవన్నీ సిల్క్ శారీసే కదండి. దీనికి లైనింగ్ వచ్చి నార్మల్ పాలిస్టర్ లైనింగ్ వేసాను. పైన బాడీ పార్ట్కి వచ్చి పాలిస్టర్ తో పాటు కాటన్ కూడా వేసాను అనమాట. ఒక లేయరు పాలిస్టర్ ఉంటుంది మనకి. బ్యాక్ సైడ్ మొత్తానికి కాటన్ వేసాను, మెత్తగా ఉంటుందని. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అండి. ఇవి బోట్ నెక్ అనమాట, కొంచెం డీప్ గా ఉంటుంది కాకపోతే. బ్యాక్ సైడ్ కూడా చిన్న ఫ్లవర్ వేసాను. ఇది ఇది రీసెంట్ గా స్టిచ్ చేశాను. మీకు ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, లాంగ్ వీడియోలో కూడా చూపించానులేండి. ఇది కూడా లంగావోణి శారీ ఉంటుంది కదా, దాంట్లో ఒక పార్ట్ని ఇలాగా డ్రెస్ అయితే ఇది చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి కుట్టాను అనమాట. ఇది వేసుకున్న వీడియోస్ లో కూడా మీరు చూసారు, మీకు తెలిసిందే. నెక్స్ట్ వచ్చి ఇది రీసెంట్ గా కుట్టానండి. ఇది నేను ఇంకా వేసుకోలేదు. దీంట్లోనే నేను చున్నీ కూడా చేస్తాను అనమాట శారీలోనే. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్కి అయితే సెట్ అయిపోతుంది. దీనికి వచ్చి చిన్న లేసు, సమోసా లేసు ఉంటుంది కదండి, అది వేసేసాను చుట్టూ కూడా. శారీలోని డ్రెస్సు చున్నీ కూడా రెండు వచ్చేసాయి. ఇది కూడా ఫుల్ సర్కిల్ ఏం కాదండి, సెమీ సర్కిలే ఇలా అండి. ఫ్రంట్ నెక్ వచ్చి కొంచెం ఇలా షేప్ తీసాను.
ఇవి వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్కి ఎలా ఉంది అలా ఉంటుంది. ఇక బ్యాక్ నెక్ వచ్చి కొంచెం డిఫరెంట్గా పెట్టుకున్నాను. హ్యాంగింగ్స్ వచ్చి రెండు రకాలుగా పెట్టానండి. ఇలా కొంచెం వి షేప్ మోడల్లో ఇచ్చి రెండు చోట్ల పెట్టాను అనమాట. కొంచెం హెవీగా ఉంటుంది. అంటే మొత్తం ప్లెయిన్ కదా, మనం వేరే కలర్ ఏం వాడలేదు కదా, ఇలాగ హ్యాంగింగ్స్ వరకు కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది అనిపించింది. నా దగ్గర ఇంత హెవీగా లేవు, అందుకనే పెట్టుకున్నాను. ఇంకా కింద వైపు దీనికైతే బార్డర్ ఏం వేయలేదండి, ఇలాగా పీకో చేస్తాను. దీనికి కూడా లైనింగ్ వచ్చి పాలిస్టర్ లైనింగ్ వేసాను. పైన వచ్చి కాటన్ కూడా మిక్స్ చేసి వేసాను. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, అస్సలు బరువు ఉండదు. ఇదైతే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా డ్రెస్ అండి. శారీ మొత్తం పెట్టి కుట్టేశాను అనమాట. చాలా విత్ వస్తుంది. గేరా చూసారా ఎంత ఉందో, మొత్తం ఫుల్ సర్కిల్లో వస్తుంది అనమాట. చూడండి ఎంత వచ్చిందో, చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. ఇవి ప్లెయిన్ శారీస్ కావాలని తీసుకున్నా నేను. మనం కట్టేసిన తర్వాత అస్తమానం అవే కట్టలేం కదా, సరే డ్రెస్ కింద కుట్టేద్దామని కుట్టుకున్నాను. నెక్ కూడా ఇలాగా ఫ్రిల్స్ లాగా పెట్టానండి. నార్మల్ నెక్ అనమాట, ఇది బోట్ నెక్ ఏం కాదు. బ్యాక్ సైడ్ కొంచెం డీప్ నెక్ తీసుకున్నాను. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్, ఇక్కడ బుట్ట హ్యాండ్ అనమాట. అంటే నార్మల్గా హ్యాండ్ అంతా నార్మల్గా ఉండి పైన చిన్న బుట్ట వస్తుంది కదా, ఆ టైప్ పెట్టుకున్నాను. ఆ హ్యాండ్కి కూడా ఫ్రిల్స్ పెట్టాను, నెక్ కూడా ఫ్రిల్స్ పెట్టాను. బ్యాక్ సైడ్ ఇలాగా దీనికి హ్యాంగింగ్స్ కూడా కొంచెం హెవీగా పెట్టుకున్నాను. థ్రెడ్ కూడా దీంట్లోనేనండి. థ్రెడ్ చూడండి, మనం రెడీమేడ్ తీసుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుందన్నమాట. ఈ ఈ టైప్లో స్టిచ్ చేసుకున్నాను. నార్మల్గా మనం థ్రెడ్ వేస్తాం కదండి, హ్యాంగింగ్ థ్రెడ్ అనేది మనం కుట్టి పైపింగ్ లాగా తీస్తాం కదా రివర్స్లో. తీసిన తర్వాత దాన్ని పీకో చేస్తే ఇలా వస్తుందన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇది ఫుల్ లాంగ్ అండి ఇది కూడాని. కింద దీనికి ఇలాగా పీకో చేస్తాను. బార్డర్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే శారీ మొత్తం పెట్టేసాను కాబట్టి బాగా లాంగ్ ఉంటుంది. విత్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంత పెద్దదానికి బార్డర్ వేయాలంటే శారీ బార్డర్ మొత్తం నైన్ మీటర్స్ పట్టేస్తుంది అనమాట. దీనికి కూడా చున్నీ చేసుకున్నానండి. నా దగ్గర ఒక నెట్ క్లాత్ ఉందనమాట. చున్నీ అయితే డిజైన్ చేసుకున్నాను. సేమ్ దానికి ఒక్కదానికే వచ్చేటట్టు చేశాను. ఇప్పుడు ఆ డ్రెస్ కుట్టంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనకి చిన్న చిన్న ఖర్చు క్లాత్ ఉంటుంది కదా, దాన్ని దీనికి ఇలాగ చిన్న గోట్లాగా వేసేసాను అనమాట బార్డర్స్కి. కిందొచ్చి ఇలాగ హ్యాంగింగ్స్ అండి, చాలా బాగుంటుంది. దానికి సెట్ అయ్యేటట్టు ఈ చున్నీని అయితే డిజైన్ చేసుకున్నాను. ఇది ఎలా చేశాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను.
డిజైనర్ చున్నీ ఇంట్లో ఇలాగా మనమే చేసేసుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి. అదే ఇది బయట కొనాలంటే చాలా రేట్ ఉంటుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న డ్రెస్సులు ఇవ్వండి. ఇంకా చాలా ఉండేవి, కాకపోతే వాడి వాడి ఏం చేసుకుంటాం, వాటిని ఎవరొకరికి ఇచ్చేయడమో ఏదో చేస్తూ ఉంటాం కాబట్టి ఉన్నవి మాత్రం మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ ఇంకొన్ని శారీస్తో డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు శారీస్ అయితే అనుకుంటున్నానండి. ఇది ప్లెయిన్ శారీ, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా టెంపుల్స్ కానీ వాటికి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. దీనికి వచ్చి ఇలాగా ముత్యాల్లాగంటి లేస్ వచ్చిందనమాట. దీన్ని పెట్టేసి ఒక డ్రెస్ అయితే కుడదాం అనుకుంటున్నాను. కుట్టిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. ఎవరి ఎవరికైనా డ్రెస్ ఎలాగా స్టిచ్ చేస్తాను ఏంటని డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చూపించమంటే నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు. తర్వాత వచ్చి ఇది ఒక్క శారీ అండి. ఇది కూడా చాలాసార్లు కట్టిన శారీయే, కానీ అస్సలు పాడవలేదండి. చీర అయితే చాలా బాగుంటుంది. దీంతో కూడా ఫ్రిల్స్ పెట్టి కుడదాం అనుకుంటున్నాను. ఇలా సగం నుంచి ఇలాగ డిజైన్ వస్తుంది, పైన అంతా వైట్ కలర్ అనమాట. ఆఫ్ వైట్ ఉంటుంది కదా, మీకు వీడియోలో బాగా వైట్ కనిపిస్తుంది, కానీ ఆఫ్ వైట్ అండి ఇది. దీంట్లోనే డ్రెస్ చున్నీ కూడా వచ్చేటట్టు చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు శారీస్ కూడా ఎలా స్టిచ్ చేస్తాను ఏంటనేది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, నా దగ్గర ఉన్న లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇవ్వండి. ఇవన్నీ ఎందుకు చూపించానంటే మనం కట్టి కట్టి కొన్ని శారీస్ పక్కన పెట్టేస్తూ ఉంటాము, అసలు పాడవు కదా, అవి మళ్ళీ వేస్ట్గా పోతాయి అనే ఆలోచన ఉంటుంది కదా. అలాంటి వాటన్నిటిని చక్కగా ఇలాగా లాంగ్ ఫ్రాక్స్ అక్క డిజైన్ చేసుకోవచ్చు. బయట ఇస్తే కొంచెం రేట్ తీసుకుంటారు, కానీ మనకు మనం కుట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఓన్లీ లైనింగ్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. అది కూడా ఎలాంటి శారీస్ డ్రెస్సులు బాగుంటాయి అనేది ఒక ఐడియా వస్తుంది మీకు అని చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి వీడియోని. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.